నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. వేసవి మొదలైందో లేదో అప్పుడే తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. గుక్కెడు నీళ్ల కోసం కిలోమీటర్ల కొద్దీ వెళ్లి తెచ్చుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏజెన్సీలోనైతే తాగునీటి సమస్యలు వర్ణనాతీతం. నీటి పథకాలు ఎందుకు కొరగాకుండా పోతున్నాయి. పరిస్థితి ఇప్పుడే ఇలా ఉంటే రాను రాను ఏం జరగనుందన్న బెంగ పల్లెసీమల్ని పట్టి పీడిస్తోంది. మరి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు జరుగుతున్నాయా? గ్రామాల దాహార్తి తీర్చేందుకు ప్రభుత్వం ఏమైనా ముందు చూపుతో వ్యవహరిస్తోందా?
రాష్ట్ర వ్యాప్తంగా తాగునీటి సమస్యలు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. ఏనాడో కనుమరుగైన ఉపరితల జలాలు, పాతాళంలోకి వెళ్లినా దొరకని నీళ్లు. ఇప్పుడు ఇదే పరిస్థితి కనిపిస్తోంది. వేసవి ఇంకా మొదలు కానేలేదు, అప్పుడే తాగునీటి ఇక్కట్లు ముప్పిరిగొంటున్నాయి. ఏజెన్సీలోనైతే రక్షిత మంచినీరు ఎప్పుడూ గగనమే. గొంతు తడుపుకునేందుకు వారు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్నీ కావు. ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్, జైనూర్, నార్నూర్, ఇంద్రవెల్లి, కెరమెరి మండలాల్లోని 129 గ్రామాల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నట్లు ETV క్షేత్రస్థాయి పరిశీలనలో తేలింది. దాదాపుగా 605 నీటి పథకాలకు మరమ్మతులు చేసేవారు లేరు. పాడైపోయిన పైపు లైన్లను పట్టించుకునేవారూ లేరు. మరో 127 చేతి పంపులు మొరాయిస్తుంటే 86 చోట్ల మోటార్లు సక్రమంగా పనిచేయడం లేదు. భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపోవడంతో పనిచేస్తున్న నీటి పథకాల్లోనూ నీరు రాని పరిస్థితి. ఫలితంగా మైళ్ళ తరబడి కాలినడకన వెళ్లి చెలిమ నీళ్లు తెచ్చుకోవాల్సి వస్తోంది.
మా ఊర్లో నీళ్ళు ప్రాబ్లం. మేము 1 కిలోమీటర్ నుంచి దూరం తీసుకొస్తున్నాం. ఎండాకాలం అది కూడా మారిపోతుంది, ఎండిపోతుంది. మాకు నీళ్ళే లేదు.
మా ఊళ్ళో 4 పార్టీలు వస్తారు ఎలక్షన్ లోపట, ఏదో మాట్లాడిపోతారు. కానీ ఇప్పుడు ఇదివరకు ఇంకా ఏమేమి మాకు ఇంకా సౌకర్యం చేయలేదు.
మాకు బావి లేదు, బోరింగ్ లేదు. 1 కిలోమీటరు దూరం వేరే వాళ్ళ చేనులో బావి ఉంది, అది కూడా మురికి నీళ్ళు.
అదే నీళ్ళు తాగుతున్నాం. ఒకరిద్దరు పోతే అక్కడ తీయడం కూడా కష్టమే. అందరూ ఊరు వాళ్ళు కలిసి రోజు పోయి నీళ్ళు తీసుకొస్తాం. పోయిన సంవత్సరం నీళ్ళు లేకుండే అయితే ఎక్కడో తవ్వి తవ్వి అట్లానే నీళ్ళు తాగినాం.
మాకు నీళ్ళు లేవు సారు, బాగా కష్టం ఉన్నది. ఇక్కడ చెలిమి తీసుకొని నీళ్ళు తీసుకుపోతాం సారు. పిల్లగాళ్ళు మంచిగా లేదు, తినకంటే అన్నం మంచిగా లేవు, నీళ్ళు మంచిగా లేవు.
ఇప్పటిదాకా చూసింది కేవలం ఒక్క ఏజెన్సీలోని తాజా పరిస్థితి. మిగతా ప్రాంతాల్లోనూ సమస్యలు తీవ్రమయ్యాయి. నీటి సరఫరా విషయంలో అధికారుల వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. నీటి పథకాలపై పర్యవేక్షణ లోపిస్తోంది. వందల కోట్లు ధార పోస్తున్నా ప్రతి వేసవిలోనూ నీటి జాడలు గగనమైపోతున్నాయి. చాలా జిల్లాల్లో మంచినీటి పథకాలు నిలిచేపోయాయి. ఈ విషయంలో ప్రభుత్వం కనీస దృష్టి సారించడం లేదు. గత ఏడాది అక్టోబర్ నాటికే నీటి ఎద్దడి మొదలైనా పట్టించుకున్న నాథుడే లేడు. అప్పుడే భవిష్యత్తును అంచనా వేసి ఉంటే, దానికనుగుణంగా చర్యలు చేపట్టి ఉంటే పరిస్థితి కొంతలో కొంత నయంగా ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే చేయి దాటేట్టే కనిపిస్తోంది.
నీటి సమస్య అధికంగా ఉంది. మరి పంపుల చెరువు దగ్గరగా ఉన్నప్పటికీ మాకు నీళ్లు సరిగా రావట్లేదు. ఉదయం ఒక గంట ఇస్తున్నారు, అయినా అందులో ఒక అరగంట సరిగా వస్తున్నాయి, ఒక అరగంట కిలుకులు కిలుకులుగా వస్తున్నాయి.
నీళ్ళు కూడా బాగా ఉండలేదు, బాగా తెల్లగా సున్నం నీళ్ళగా వస్తున్నాయి. తాగడానికి కూడా సాయంత్రం రావట్లేదు, నీళ్ళు అసలు రావట్లేదు. మన చాలా రోజులు బట్టి జరుగుతుంది. మా నాన్న దగ్గర వచ్చినప్పుడు కూడా మాకు నీళ్ళు రావట్లేదు అంటే నీళ్ళ ట్యాంకర్ పంపించమని చెప్తే ఒక ట్యాంకే పంపిస్తున్నారు. అటేపు నీళ్ళకని వెళ్తుంటేనేమో వాళ్ళు 10 రూపాయలు ఇస్తేనే నీళ్ళ కన్నా రావద్దని ఖచ్చితంగా చెప్తున్నారు. మాకు నీళ్ళు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
లేనోళ్ళకి ఇల్లులు నేవు, సరే నీళ్ళు నేవు. నీళ్ళ గురించే 2 నెలలు పెట్టి మాకు నీళ్ళు రానేది. రెండో పూట మేము ఎంత బాధపడతాము, తాగనాక నీళ్ళు దొరకలేదు. ఇదిగో పంపిస్తాను అదిగో పంపిస్తాను అని అంటారు. ఆ పంపించడం అనేది ఏది లేదు.
పోయిన వేసవిలోనూ ఇదే పరిస్థితి. ప్రభుత్వం మాత్రం సమస్యను తక్కువ చేసి చూపేందుకు విశ్వప్రయత్నాలు చేసింది. రాష్ట్రంలో చాలా మండలాలలో అతి స్వల్ప వర్షపాతాలు నమోదై కరవు విలయతాండవం చేసింది. అయినా ప్రభుత్వంలో చలనం లేదు. ప్రపంచ బ్యాంకు సహకారంతో 1000కి పైగా జనావాసాల్లో భూగర్భ జలాలు పెంచే కార్యక్రమాలు జరిపిస్తున్నామని ఆర్భాటంగా చెప్పనైతే చెప్పారు. కానీ పైసా కూడా నిధులు రానేలేదు. పనులు జరగలేదు సరికదా, భూగర్భ జలాల్ని అమాంతం తోడేయడంతో అవి కూడా ఒట్టిపోయాయి. తాగునీటి పథకాలకు భారీగా నిధులు కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి చేతులు రావడం లేదు. ప్రతి మండలానికి ఓ తాగునీటి శుద్ధి ప్లాంటు ఇస్తామన్న మాటలు చేతల్లో కనిపించనే లేదు. అధికారికంగా రాష్ట్రంలో 48,000 రక్షిత మంచినీటి పథకాలు, 482 సామాజిక రక్షిత పథకాలు ఉన్నాయి. వీటిలో సగం మాట దేవుడెరుగు. కనీసం నాలుగో వంతు కూడా సరిగ్గా పనిచేయడం లేదు. మరి దాహం ఎలా తీరుతుంది?
రాజధాని హైదరాబాద్తో పాటే కార్పొరేషన్లలోనూ తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. పట్టణాలు, గ్రామాలన్న తేడా లేదు. ఎక్కడ చూసినా దాహార్తే. నీటి సరఫరా ఆశించినట్లుగా జరగడం లేదు. జనం పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతం.
ట్యాంకీలు 2 సార్లు వస్తుంది సార్, అది ఒకటే కొట్లాట. దానికి కూడా అయితే అలా 5 బిందెలు పట్టుకుంటాము. ఇంకా ఈ బోర్కు నీళ్ళు రావటం లేదు. ఎన్నిసార్లు అడిగినా దీనికి నీళ్ళు లేవు అంటున్నారు వాళ్ళందరూ. అడుగుతుంటే మాకు 10 మంది ఉన్న వాళ్ళు ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కొంచెం సమస్య చూడండి సార్ మీరు.
నీళ్ళే లేవు సార్ అసలు. రోజు కొట్టుకాడటమే అసలు. బిందె పెట్టి ఒక బిందె 3 రూపాయలుగా తీసుకుంటున్నాము. 30 అడుగులు వేసినా నీళ్ళు లేవు ఈ బజార్కి. రోజు తగులాటమే. 3 రోజులకు ఒకసారి ట్యాంక్ వస్తుంది, వస్తు వస్తలు లాంటి లేదు అసలు. పైపుల మాట నీళ్ళే రావటమే లేదు అసలు. లేవు ఈ బజార్కి నీళ్ళే లేవు సార్ అసలు.
ఘోరాతి ఘోరంగా ఉండదు నీళ్ళ విషయము, చాలా కష్టంగా ఉంది. నా 500 అడుగులు వేసినా కానీ వాటర్ పట్టడం లేదు. బోర్లలో అన్ని బోర్లు ఫెయిల్డ్ అయిపోయినాయి. ఏదో సుక్కార సుక్క వస్తున్నాయి కానీ ఏం సాలటం లేదు నీళ్లు. కానీ ప్రభుత్వం సంధించి మాకు నీళ్లు కొరవ లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
రూపాయన్నర పెట్టి బిందె కొనాలా? మేము ఇప్పుడు పని చేసుకుంటే 50 రూపాయలు వస్తాయి మాకు. 50 రూపాయలలో 10 15 రూపాయలు పెట్టి 10 బిందెలు నీళ్ళు కొనుక్కోవాలా? మేము ఏ రకంగా బతకాలా? మాకు నీళ్ళు రావట్లే, మంచి నీళ్ళు రావట్లే, ఉప్పు నీళ్ళు రావట్లే.
ఎటు పోయినా మాకు నీళ్ళకి ఇబ్బందిగా ఉంది. కానీ ఇంటి ముందుకు ఒక్కటి వస్తేనేమో సరిపోవు, అందరం తగులాడుకోవడం, తిట్టుకోవడము, ఇంట్లో మాటలు కూడా బయటకు వస్తున్నాయి ఈ నీళ్ళ పుణ్యాన.
తాగడానికి గుక్కెడు మంచినీళ్లు దొరక్క ఏటా ప్రపంచంలో 10 లక్షల మంది రోగాల బారిన పడి మృత్యు కౌగిట చేరుతున్నారు. తాగేందుకు మంచినీరు లేక గొంతు తడారి తల్లడిల్లుతున్న అభాగ్యుల సంఖ్య 110 కోట్లు దాటింది. ఈ లెక్కన ప్రపంచంలోని ప్రతి ఐదుగురిలో ఒకరు తాగునీటి కోసం తపించిపోయే పరిస్థితి. నీటి ఎద్దడి అధికంగా ఉన్న దేశాల్లో మూడో వంతు ప్రపంచ జనాభా ఉంది. 2025 నాటికి ఇది కాస్త మూడింట రెండొంతులు అవుతుందన్నది తాజా అంచనా. నీటి కొరతతో ఇప్పటికే ప్రపంచ దేశాల్లో 260 కోట్ల మందికి కనీస పారిశుద్ధ్యం కరవైంది. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల మంది ప్రజలు నీటిని శుభ్రం చేయకుండానే తాగుతున్నారు. కలుషిత జలాలు తాగి ఏటా 50 లక్షల మంది వ్యాధుల బారిన పడే పరిస్థితి ఉంది.
జల వనరులను అభివృద్ధి పరచాలన్నా, సుదీర్ఘ కాలం పాటు వాటిని నిర్వహించాలన్నా జల విధానం అత్యవసరం. నీరు రాష్ట్రానికి సంబంధించిన అంశం కావడంతో కేంద్ర జల విధానం మార్గదర్శకాలను మాత్రమే సూచిస్తుంది. నీటి వినియోగదారుల సంఘాల చట్టం, నీరు, భూమి, చెట్లు పరిరక్షణ చట్టం వంటి కొన్ని ముఖ్యమైన శాసనాలు రాష్ట్రంలో ఉన్నా సమగ్ర జల విధానం లేకపోవడం పెద్ద లోటే. స్పష్టమైన దృక్పథం, సరైన దిశానిర్దేశాలతో కూడిన జల విధానం లేకపోవడంతో దీర్ఘకాలంలో నీటి భద్రతపై భరోసా ఇవ్వడం కష్టమైపోతోంది. ప్రపంచవ్యాప్తంగా పట్టణీకరణ వేగం పుంజుకుంది. అడవులు తరిగిపోతున్నాయి. జలవనరులు కలుషితమైపోతున్నాయి. దీనికి తోడు ప్రతి 20 ఏళ్లకు నీటి వినియోగం రెట్టింపు అవుతోంది. ఫలితంగా నీటి కొరత మరింత పెరుగుతోంది. ఇప్పటికే అందుబాటులో ఉన్న మంచినీటిలో సుమారు 70% సాగునీటిగా ఉపయోగించుకునే పరిస్థితి. 2030 నాటికి ఈ వాటా మరింత ఎగబాకనుంది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో 200 కోట్ల మందికి అవసరమైన విద్యుత్ కోసం నీటిపైనే ఆధారపడక తప్పని పరిస్థితి. ఈ నేపథ్యంలో 2035 నాటికి ఆఫ్రికా, పశ్చిమాసియా, దక్షిణాసియాలోని 300 కోట్ల మందికి మంచినీరు దొరికే పరిస్థితి ఉండదన్నది ప్రపంచ బ్యాంక్ అధ్యయన సారాంశం. సాధారణంగా వర్షపు నీటిలో 9% మాత్రమే భూమిలోకి ఇంకుతోంది. మిగతా 91% వర్షం నీరు వృధా అవుతుంది. ఆగకుండా వాన కురిసినప్పుడు గంటకు 25 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. కానీ నీటి బొట్టును రక్షించుకునే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. వేసవి వస్తే చాలు మన గ్రామీణ ప్రజలు సుదూర తీరాలు పరుగు పందాలు చేస్తేనే కాని గొంతు తడవని పరిస్థితులు ఇవాల్టికివాళ పుట్టుకొచ్చినవి కావు. దశాబ్దాలుగా కొనసాగుతున్న వ్యవస్థీకృత రోగాలే. ఒకేడాది కాకుంటే మరో ఏడాదైనా మంచి రోజులు మంచినీళ్లు రాకపోతాయా అని ఎదురుచూసే వాళ్లకు మిగులుతున్నది కుళాయిల్లో గాలే. నల్లాల దగ్గర వందల్లో బారులు తీరే బిందెలు, హోరాహోరీ బాహాబాహీలు. ఇప్పుడిదే రాష్ట్రవ్యాప్త జలజీవన చిత్రం.